Anantapuram జిల్లాలో తీవ్ర వివాదం తలెత్తింది. ప్రభాకర్జీ నగర పాలక పాఠశాల ప్రహరీని సచివాలయ సిబ్బంది తొలగించడంతో వివాదం చోటు చేసుకుంది. ఇక స్కూల్ ప్రధాన ఉపాధ్యాయురాలు ఉమాదేవి పేరెంట్స్ కమిటీ సభ్యుల విషయం తెలిసి స్కూల్ వద్దకు చేరుకుని తమ అనుమతి లేకుండా ప్రహరీని ఎందుకు కూల్చారని వారిని ప్రశ్నించారు. దీంతో వాగ్వాదం చోటు చేసుకుంది. గతంలో ఇక్కడ పనిచేసిన మున్సిపల్ కమిషనర్ మేఘా స్వరూప్ ఇచ్చిన అనుమతులు చెల్లవని, నిబంధనలకు విరుద్ధంగా గోడ పడగొట్టడం సరికాదన్నారు. అదేవిధంగా చెత్త మొత్తం తెచ్చి పాఠశాల ఆవరణలో వేయడంతో చిన్నారులకు లంగ్స్ పాడవుతున్నాయని, ప్రభుత్వం తమకు న్యాయం చేయాలంటున్న పాఠశాల హెచ్ఎం, పేరెంట్స్ కమిటీ సభ్యులతో మా ప్రతినిధి Surya face to face.
Anantapuram నగరం పాత ఊరులోని నగరపాలక పాఠశాలలో ఉన్నాం. ఇక్కడ వచ్చేసి ఏదైతే విద్యార్థులు దాదాపుగా నూట యాభై మంది చదువుకుంటున్నారు చిన్నారులు. గతంలో ఈ పాఠశాలకు సంబంధించిన స్థలమే ఏదైతే ఫ్రీ ప్లేస్ ఉందో ఆ ఫ్రీ ప్లేస్ని సౌకర్యవంతంగా తయారు చేసి పిల్లలకు ఆటలు ఆడించాలా అన్న మంచి ఉద్దేశంతో చేసే ప్రయత్నం చేశారు. అందులో ఈ పక్కనే ఏదైతే వీళ్ళ పాఠశాలకు సంబంధించిన గ్రౌండ్లోనే సచివాలయం నిర్వహిస్తున్నారు. అత్యంత దారుణంగా వాళ్ళు ఏదైతే ఈ ఫ్రీ ప్లేస్ అయితే విద్యార్థుల కోసం అయితే వీళ్ళు కేటాయించి మంచి సౌకర్యవంతంగా తయారు చేయాలి. అదేవిధంగా ఈ ఆగస్టు పదహైదు రేపు జరిగే ఉత్సవాలు కూడా ఘనంగా నిర్వహించాలని ప్లానింగ్ చేశారు. అంతలోనే వీళ్ళు వచ్చేసి గోడలు పగలగొట్టేసి అంతా చేయడం జరిగింది. అసలు ఈ సమస్య ఎందుకు వచ్చింది ఏంటి అన్న విషయం గురించి ఇప్పుడు మనతో మాట్లాడడానికి ఈ పాఠశాల హెచ్ఎం ఉమాదేవి ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం. మేడం చెప్పండి, అసలు సమస్య ఏంటి ఏంటి అసలు?
కమిషనర్ గారు ఒకసారి మేము యాన్యువల్ డేకి ఇన్వైట్ చేసాం మేఘస్వరూప్ గారు. మేఘస్వరూప్ గారిని ఇన్వైట్ చేస్తే సారు స్కూల్ చాలా బాగుంది, మొత్తం అన్ని అన్ని రకాలుగా బాగుంది, బాగా పిల్లల్ని స్పోర్ట్స్ గేమ్స్లో రాణింప చేయండి అన్నారు. సార్ మాకున్న స్థలము చాలా చిన్నది, ఇక్కడ ఈ స్థలంలో పిల్లలు కూర్చొని భోజనం చేయడం కూడా చాలా ఇబ్బందిగా ఉంది, ఇంకా స్పోర్ట్స్ ఆడించడానికి ప్రేయర్లో నిలబడడానికి కూడా కష్టంగా ఉంది. పిల్లలు మాకు స్ట్రెంత్ పెరుగుతున్నారు, పెరుగుతున్న స్ట్రెంత్కి అనుగుణంగా మాకు ప్లేస్ లేదు అంటే సారు ఇదంతా స్కూల్ ప్లేస్ ఏనా అని అడిగారు. అవును సార్ ఇక్కడ మీ సేవ కూడా ఖాళీగా ఉంది కానీ మాకు ఎవరు ఇవ్వట్లేదు అది కూడా అంటే, సరే నేను చెప్తాను, మా ఆర్డర్స్ ఇస్తాము మీరు తీసుకోండి అని కీస్ కూడా మాకు కమిషనర్ సార్ హ్యాండ్ ఓవర్ చేశారు. కీస్ హ్యాండ్ ఓవర్ చేసి మాకు అది తీసుకోండి అని చెప్పేసేసి నాతో ఆ రూమ్ అంతా చూసి ఆ రూమ్లో ఏమేమి మెటీరియల్ ఉన్నాయి ఇవన్నీ మీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నామని లెటర్ కూడా తీసి నా నాతో సైన్ చేయించుకొని తీసుకెళ్లారు. కమిషనర్ సార్తో సంతకం చేయించి మీకు ఇస్తాం మేడం, మీరు పనులు చేసుకోండి అని వాళ్ళ నుంచే ఉత్తర్వులు. కమిషనర్ సార్ నుంచి ఉత్తర్వులు ఇస్తాము ఇస్తాము మీరు చేయించుకోండి అని చెప్పిన తర్వాత మేము ప్యాసేజ్తో పాటు మీ సేవ అని అడిగాము సార్. ఆ ప్యాసేజ్ నుంచి మాకు అక్కడ గోడ కట్టుకున్న తర్వాత ఇది ఓపెన్ చేసుకుంటే మాకు ఇక్కడ ప్లేస్ అంతా కలిసి వస్తుంది అని చెప్తే కమిషనర్ సార్ ఆ రోజు ఇదంతా పగలగొట్టేకి డబ్బులు ఎక్కువ అవుతాయి కదమ్మా, నేను ఇప్పుడు టెండర్ పిలుస్తాంలేండి అని చెప్పి వెళ్ళారు. ఆయన ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత ఆయన చెప్పింది మాకు సంబంధం లేదు, మీ దగ్గర ఏమైనా లెటర్ ఉందా, మీ దగ్గర లెటర్ లేకోకున్నప్పుడు మీరు ఎలా కడతారు, మీకు రోజు ఫోన్ చేసి అడుగుతున్నాము, టెండర్ పెడితే మాకు ఇప్పుడే టెండర్లు రారు, మీరు దాతలతో చేయించుకోండి అని చెప్పారు. చెప్పిన తర్వాత మాకు కీస్ కూడా ఇచ్చారు. ఆర్డర్ కాపీ లేదని కీస్ ఎలా ఇచ్చారు మాకు? ఆ కీస్ మాకు ఏం సంబంధం అప్పుడు ఆర్డర్ కాపీ లేనప్పుడు కీస్ కూడా మీరు తీసుకొని పోవాలి కదా.
కీస్ ఇచ్చి సగం సగం ఆర్డర్ కాపీ ఇవ్వకుండా అక్కడ కట్టిండే గోడ వాళ్ళ అనుమతితోనే కట్టినాం మేము, మున్సిపల్ వాళ్ళకి చెప్పే కట్టాం. కానీ ఇక్కడ మీసే ఇక్కడ వీళ్ళకి ఇబ్బందిగా ఉంది, ఇక్కడ వెహికల్స్ పెట్టుకోవాలి వాళ్ళందరూ పార్కింగ్కి అనేసి ఆ స్థలం కొంచెం పేరు పిల్లల పేరెంట్స్ కమిటీ వాళ్ళు నిర్ణయం తీసుకొని మేము కూడా నేను కూడా కట్టలేదు. ఏ రోజైతే పేరెంట్స్ కమిటీ ఎన్నికలు జరిగాయో ఆ రోజు విషయాలన్నీ చర్చించుకున్నాక మేడం మేము తలా కొంచెం డబ్బులు వేసుకొని అక్కడ గోడ కట్టుకొని ఇది ఎట్లా మనకు సార్ కీస్ ఇచ్చారు కాబట్టి మనకు సంబంధం లేకుండా కీస్ ఇవ్వరు కదా, మనం మూవ్ అయ్యి కట్టుకుందామని వాళ్ళు డెసిషన్ తీసుకొని కట్టుకుంటే ఆయన నిన్న హెల్త్ ఇన్స్పెక్టర్ గారు, ఆ తర్వాత వాళ్ళు టౌన్ ప్లానింగ్ అధికారులు విపరీతంగా సార్ ఒక టూ డేస్ ఇవ్వండి మేము కలెక్టర్.